అస్సలాము అలైకుం సోదరులారా, మద్యం సేవించేటటువంటి ముస్లిం యొక్క నమాజ్ నెరవేరుతుందా నెరవేరదా? ఈరోజు చాలామంది ముస్లిం పేరు పెట్టుకున్నవారు, ముస్లిం ఇంట్లో పుట్టినవారు, ముస్లింగా జీవితం గడిపేవారు నేను ముస్లింని అని చెప్పుకుంటూ కొంతమంది మద్యాన్ని సేవిస్తున్నారు. మరి వారి యొక్క నమాజు నెరవేరుతుందా నెరవేరట్లేదా? దాని గురించి హదీస్ ఏమంటుందో కూడా ఈరోజు చూద్దాం. అంతకంటే ముందు మద్యం గురించి ఇస్లాం ఏమంటుంది ఒక చిన్న విషయం చెప్పి నేను అంశంలోనికి వస్తాను ఇన్షాల్లా. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఏం తెలియజేస్తున్నాడు? సూరే మాయిదా 5వ సూరా ఆయత్ నంబర్ 90లో తెలియజేస్తున్నాడు. ఓ విశ్వాసులారా, నిశ్చయంగా మీకోసం మద్యము మరియు జూదము శైతాన్ యొక్క కార్యాలు, ఇవి నిషేధమని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దీన్ని ఎందుకు నిషేధిస్తున్నాడు అనేది మనం ఆలోచించాలి. ఈరోజు సైన్స్ ఏం చెప్తుందంటే మద్యం సేవించే వారి యొక్క మెదడు సరిగా పనిచేయదు మద్యం సేవించే వారికి అని తెలియజేయడం జరుగుతుంది. అయితే అది ఏమిటి? మద్యం సేవించే వారి యొక్క మెదడు, మైండ్ సరిగా పనిచేయదు, వారి చేష్టలు మారిపోతాయి. ఎందుకంటే మెదడులో ఇన్హిబిటరీ సెంటర్ అనేది ఒకటి ఉంటుంది. అది ఎప్పుడైతే ఈ మద్యం సేవిస్తాడో అది పని చేయటం మానేస్తుంది. అది పని చేయకపోవటంతో దీనికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? ఈ సెంటర్ ఏదైతే ఉందో మనిషి యొక్క చేష్టలను, చెడు పనులను ఆపుతుందన్నమాట. ఉదాహరణకు మనకు బాత్రూమ్కి వస్తుంది అనుకోండి, మనం ఎక్కడ పడితే అక్కడ వెళ్తామా? లేదు. ఈ మైండ్ మనకి ఇలాగా చెప్తుంది, ఇక్కడ చేయకూడదు, బాత్రూంలోనికి వెళ్ళాలి. ఎవరికైనా ఏదైనా అనబోతుంటే ఈ టైప్లో మనం మాట్లాడకూడదు, చక్కగా మంచిగా మాట్లాడాలి అని మనకు హింట్ ఇస్తుంది ఈ సెంటర్. అయితే ఎవరైతే మద్యం సేవిస్తారో వారికి ఇది పని చేయదు. అందుకే వారి చేష్టలు మారిపోతాయి. ఏం చేస్తున్నాడో అతనికి తెలీదు. తండ్రినే కొడతాడు తాగొచ్చి, తల్లి మీద చేయి చేసుకుంటాడు, లేదా భార్య మీద చేయి చేసుకుంటాడు, లేదా పిల్లల మీద చేయి చేసుకుంటాడు. అనేక రకాలుగా నానా మాటలు, చెడు మాటలు, అసభ్యకరమైనటువంటి మాటలు కూడా ఈ మద్యం మత్తులో జరుగుతూ ఉంటాయి. ఎందుకు? ఈ మెదడులో ఉండేటటువంటి ఈ సెంటర్ పాయింట్ అతనికి పని చేయటం మానేస్తుంది. అందుకే సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మద్యాన్ని నిషేధించాడు. మనిషి యొక్క చేష్టలు కానీ అతని మాట తీరు కానీ మారిపోతుంది, అతను చెడు మార్గంలో వెళ్ళే ప్రమాదం ఉంది అని చెప్పి ఇంకా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. మద్యము ప్రతి చెడు పనికి వేరు లాంటిది అని తెలియజేశారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మనం ఏ చెడు పని చేస్తున్నా అందులో ఒక కారణము మద్యం అయి ఉంటుంది. మనిషి మద్యం సేవించాడు అంటే ఆ మద్యం బత్తులో ఏదేదో చేస్తాడు. ఎక్కువ తాగేసి యాక్సిడెంట్ కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కువగా తాగేసి హత్యలు కూడా ఈ మత్తులోనే చేస్తున్నారు చాలామంది. మనం చాలా న్యూస్లో చూస్తున్నాం కూడాను. ఇంకా ఇదే మద్యం మత్తులో కూడా అనేక రకాల గ్యాంగ్ రేపులు కూడా జరుగుతున్నాయి. అంటే ఈ మద్యం మత్తులోనే చేస్తున్నారు. ఈ విధంగానే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ కారణంగా చెప్పారు, ప్రతి చెడు పనికి మద్యము వేరు లాంటిది అన్నారు. అయితే రండి సోదరులారా, మరి ఈ మద్యం సేవించేటటువంటి కొంతమంది ముస్లింలు జుమా నమాజ్ కానీ, పండుగ నమాజ్ కానీ, లేదా జనాజా నమాజ్ కానీ ఇలా హాజరవుతూ ఉంటారు. వీరు మామూలు రోజులో చదువుతారో లేదో తెలియదు కానీ జుమాకి మాత్రం హాజరైపోతున్నారు స్నానం చేసి చక్కగా. అయితే వారి యొక్క నమాజ్ నెరవేరుతుందా అల్లాహ్ వద్ద లేదా? ఇక రండి హదీసు విందాం. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఎవరైతే మద్యం సేవిస్తారో వారి యొక్క కడుపులో ఆ మద్యం ఎప్పటి వరకైతే ఉంటుందో, అంటే నష మత్తు ఎక్కకుండానే అతని కడుపులో ఉంటుంది. అయితే మత్తు ఎక్కలేదా అయినా సరే అతని కడుపులో ఎప్పటి వరకైతే ఆ మద్యం యొక్క ప్రభావం ఉంటుందో అప్పటి వరకు అతని నమాజు నెరవేరదు. ఇంకా అదే స్థితిలో గనక అతను చనిపోతే అతను అవిశ్వాస స్థితిలో చనిపోయినట్లే అని తెలియజేశారు. రెండవది, అతను మద్యం సేవించాడు, ఎప్పటి వరకైతే మద్యం సేవిస్తూ మత్తు ఎక్కుతుందో ఆ మత్తు కారణంగా అతని యొక్క నమాజ్ 40 రోజుల వరకు నెరవేరదు. ఇంకా అదే స్థితిలో గనక అతను చనిపోతే అతను అవిశ్వాస స్థితిలోనే చనిపోయినట్లు అని ప్రవక్త వారు తెలియజేశారు. చూడండి, ఇక్కడ రెండు కండిషన్, రెండు విధాల వివరణ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చారు. అతనికి మత్తు ఎక్కలేదు కానీ కడుపులో దాని యొక్క ప్రభావం ఉంది, అతని యొక్క నమాజ్ నెరవేరదు. అతను చనిపోతే అవిశ్వాస స్థితిలో చనిపోయినట్టు. ఇక మత్తు ఎక్కిందా అతని యొక్క నమాజు 40 రోజుల వరకు నెరవేరదు. ఆ స్థితిలో గనక అతను చనిపోతే అవిశ్వాస స్థితిలో చనిపోయినట్లే అని ప్రవక్త వారు తెలియజేశారు. సోదరులారా గమనించండి సోదరులారా, ఈరోజు ముస్లిం అని పేరు పెట్టుకొని మద్యం సేవించేవారు ఉన్నారు. ఇక్కడ హదీస్లో ఏముంది? అలాంటి వారి యొక్క నమాజ్ నెరవేరదు. ఒక్కసారి మత్తెక్కిందా మళ్ళీ 40 రోజుల వరకు నమాజ్ నెరవేరదు. మళ్ళీ ఈ టైప్లోనే అతను రోజువారీ పరిస్థితే ఇదే ఉంటే అతని ఏ నమాజు కూడా నెరవేరదు. అతని శుక్రవారం నమాజ్ కూడా ఎంత స్నానం చేసి, ఎంత ఆ రోజు మందు మానేసి వచ్చేసి నిష్టగా నమాజ్ చేసేసినా అతని నమాజ్ అయితే ఈ హదీసు ప్రకారంగా నెరవేరదు. గమనించండి మందు బాబుల్లారా, ముస్లిం మందు బాబుల్లారా, నేను మీకు చెప్తున్నాను వినండి, మద్యాన్ని మానేయండి. లేకపోతే అల్లాహ్ దృష్టిలో మీరు ముస్లింలుగా ఉండరు. మీరు గనక చనిపోతే అవిశ్వాస స్థితిలో చనిపోయినట్లే ఈ హదీసు ప్రకారంగా. గమనించండి, మారండి, హిదాయత్ వైపుకు రండి, మద్యాన్ని మానేయండి. ఇహ పరలోకాల్లో కూడా అది నష్టాన్ని చేకూరుస్తుంది. ఇటు నమాజులు వృధా అవుతున్నాయి, ఇటు మీ శరీరం కూడా రోగమయం అవుతుంది. ఈరోజు మెడికల్ సైన్స్ కూడా చెప్తుంది, ఎక్కువగా పాడయ్యేది మద్యం సేవించే వారికి లివర్ పై దాని యొక్క ప్రభావం ఎక్కువ పడుతుందని ఈరోజు మెడికల్ సైన్స్ చెప్తుంది సోదరులారా. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మద్యాన్ని ఎందుకు నిషేధించాడంటే ఇలాంటి నష్టాలు ఉన్నాయి కాబట్టే. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి ఒక్కరికి మద్యం యొక్క మత్తు నుంచి దూరం చేయాలిగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.